So hello everyone, once again welcome back. ఇప్పుడు మనకు తెలంగాణకు సంబంధించి కనుక తీసుకున్నట్టయితే తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు టిఎస్ఎల్పిఆర్బి అనేటువంటి వెబ్సైట్, మనకి ఏదైతే పోలీస్ రిక్రూట్మెంట్ జరుగుతుందో ఆ యొక్క వెబ్సైట్ యొక్క అఫీషియల్ పార్ట్లో మనకు పెట్టడం జరిగిందనమాట. సో ఈ రోజే మనకు డేట్ తీసుకున్నట్టయితే seventeenth September two thousand twenty five ఈ రోజు వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్గా మనం చెప్పొచ్చు. ఇక్కడ తీసుకున్నట్టయితే తెలంగాణ ఆర్టీసీలో మనకు రెండు రకాల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు. సో దాంట్లో తీసుకుంటే డ్రైవర్స్ అనేది ఒక రకమైనటువంటి పోస్ట్ అనమాట. నెక్స్ట్ శ్రామిక్స్ అనేటువంటి పోస్ట్ కనుక తీసుకున్నట్టయితే ఇది మరొక పోస్ట్గా మనం చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ డ్రైవర్స్ అనేటువంటి పోస్ట్ కనుక తీసుకుంటే వెయ్యి ఖాళీలు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా శ్రామిక్స్ అనేటువంటి పోస్ట్ కనుక తీసుకుంటే ఏడు వందల నలభై మూడు పోస్టులు, మొత్తంగా తీసుకుంటే పదిహేడు వంద పదిహేడు వందల నలభై మూడు ఖాళీలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే తెలంగాణలో ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి ఎస్పెషల్లీ మనకు ఆర్టీసీలో కనుక తీసుకున్నట్టయితే డ్రైవర్స్గా, శ్రామిక్స్గా మనకు జాబ్ కొట్టాలి, నేను ఓన్ డిస్టిక్లో ఉండాలి, సొంత జిల్లాలోనే ఉండాలి, నాకు ఇంటికి దగ్గరే ఉండాలి అని అని ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాంటి అభ్యర్థులకి ఇదొక గుడ్ న్యూస్గా మనం చెప్పొచ్చు అనమాట. కాబట్టి తెలంగాణలో ఎవరైతే జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో అలాంటి అభ్యర్థులు ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ శాలరీ రేంజ్ కూడా చూసుకున్నట్టయితే డ్రైవర్స్కి ఇరవై వేల తొమ్మిది వందల అరవై నుంచి అరవై వేల మనకు ఎనభై రూపాయల వరకు మనకు శాలరీ రేంజ్ అనేది ఉంది. అదేవిధంగా శ్రామిక్స్ కనుక తీసుకున్నట్టయితే పదహారు వేల ఐదు వందల యాభై నుంచి నలభై ఐదు వేల ముప్పై రూపాయల వరకు మనకు శాలరీ కూడా చాలా మంచి శాలరీ ప్యాకేజ్ అనేది కూడా ఉంది. కాబట్టి సో తప్పకుండా ఈ యొక్క నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోండి. మరి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఎయిత్ అక్టోబర్, అంటే వచ్చే నెల ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఏ వెబ్సైట్ ఇక్కడ చూడండి, వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. So W W W dot T G P R B dot in అనేటువంటి వెబ్సైట్లో మీరు ఆన్లైన్ అప్లికేషన్ నెక్స్ట్ మంత్ ఎనిమిదో తేదీ నుంచి మీరు పెట్టుకోవచ్చు.